ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ 2026 సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా ఈ పథకాలను అయితే అమలు చేస్తుందండి. నేరుగా ఈ పథకాల ద్వారా బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుందండి. అయితే ఈ యొక్క డబ్బులు మీకు జమ అవుతాయా లేదా, ఏ పథకాల ద్వారా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది అనే విషయాన్ని అయితే వీడియోలో మీకు వివరంగా వివరిస్తానండి. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీకు మ్యాక్సిమం యూట్యూబ్లో ఇంకొక వీడియో చూసే అవకాశం అయితే ఉండదండి. మ్యాక్సిమం వచ్చేటువంటి పథకాలకు సంబంధించి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇప్పుడు దాకా ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చిందో ఆ ఇన్ఫర్మేషన్ మాత్రమే నేనైతే అందిస్తానండి. కాబట్టి లాస్ట్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తుందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి సూపర్ 6లో భాగంగా కొన్ని పథకాలు అమలైనయి. అదేవిధంగా సూపర్ 6లోనే చాలా పెద్ద పథకాలు అయితే ఉన్నాయండి. అందులో పర్టికులర్గా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అనేది అయితే ఉంది. దీని తర్వాత మనకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి వీరికి నిరుద్యోగ భృతి అయితే ఇస్తా ఉన్నారు. అది కూడా అమలు చేయలేదు. అదేవిధంగా ఇంకా కొన్ని పథకాలు అయితే హైడ్ అయినాయండి. ఆ యొక్క పథకాలు కూడా రావాల్సి అయితే ఉంది. ఇక ఆడబిడ్డ నిధి పథకం అనేది కూడా చాలా పెద్ద పథకం అండి. ఎందుకంటే మహిళలకి సంవత్సరానికి 18,000 అనేది ఖాతాలో అయితే వేస్తా ఉన్నారండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. కాబట్టి మహిళలు ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారు అని చెప్పేసి ఎంతగానో వెయిట్ చేస్తున్నారు అండి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం 2026 సంవత్సరం సంబంధించి ఈ యొక్క పథకాన్ని అనేది తీసుకురావాలని చెప్పేసి మార్గదర్శకాలన్నీ కూడా రెడీ చేయాలని చెప్పేసి ఎప్పుడో మనకి 2025లోనే ఆల్రెడీ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఆల్రెడీ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అన్ని కూడా ప్రిపేర్ చేశారండి. ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి, అంటే మనకి సంక్రాంతి నుంచి అయితే అమలు అవుతుంది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. కాకపోతే ఈ నెల జనవరి ఎండింగ్ నుంచి కూడా మనకి మార్గదర్శకాలు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్స్ అనేవి తీసుకుని పథకాన్ని అమలు చేస్తే గనక మనకి ఈ యొక్క 2026 సంవత్సరంలోనే మ్యాక్సిమం యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 2 విడతల్లో అయితే డబ్బులు వేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఈ యొక్క జనవరి నెలలో మనకి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. అలా తీసుకొస్తే కనుక కంపల్సరీ ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందండి అందరికీ కూడా. అయితే ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం అందరికీ వస్తుందా అంటే అందరికీ కాదండి. రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ ఉంటారో వారికే ఈ యొక్క పథకం అయితే వస్తుంది. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇందులో ఎవరైతే బిలో పోవర్టీ లైన్లో ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వాలని చెప్పేసి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ బిలో పోవర్టీ లైన్లో అంటే ఖచ్చితంగా వారికి అయితే రేషన్ కార్డు అనేది ఉండాలండి. రేషన్ కార్డు ఉండాలి ఖచ్చితంగా. అదేవిధంగా వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలి సిటీలో అయితే. విలేజెస్లో అయితే కనుక 2,50,000 లోపు ఉండాలి. ఇక అదేవిధంగా వారికి సొంత ఇల్లు ఉన్నప్పటికీ కూడా అది 1000 చదరపు అడుగులు దాటైతే ఉండకూడదండి, అంతకన్నా తక్కువ అయితే ఉండాలి. ఇక వారి పేరు మీద వ్యవసాయ భూములు ఉన్నట్లయితే కనుక మాగాని అయితే గనక వారికి కంపల్సరీ 2.5 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. లేదా మెట్ట ఉన్నట్లయితే కనుక 10 ఎకరాల వరకు కూడా అయితే అవకాశం అయితే కల్పిస్తారు. 2 రకాల భూములు ఉంటే కనుక 2 కూడా 5 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక కరెంటు బిల్లు యూసేజ్ అనేది వారి ప్రతి నెల కూడా వాడేటువంటి కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు దాటేసి అయితే వాడకూడదండి. అలా వాడినట్లయితే కనుక మళ్ళీ వారికి అయితే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆపుతుంది. కాబట్టి కంపల్సరీ మీరు వాడేటటువంటి కరెంటు బిల్లు కూడా చాలా జాగ్రత్తగా వాడండి. ఎన్ని యూనిట్లు వస్తాయని కూడా లెక్కెట్టుకోండి. ఎందుకంటే ప్రతి నెల కూడా 200 300 యూనిట్లు అనేది దాటకూడదు. మీకు 250 వచ్చినా పర్లేదు, 290 వచ్చినా పర్లేదు. అంతేగాని మీకు ఎక్కువ వాడినట్లయితే కనుక మీకు యావరేజ్ అనేది దాటేద్దండి. యావరేజ్ అనేది 300 దాటేసింది అనుకోండి, సంక్షేమ పథకాలు అయితే మీకైతే రావండి. అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మహిళలకు సంబంధించి అయితే ఇస్తారండి. అంటే ఒక ఇంట్లో 18 సంవత్సరాలు నిండి ఎవరైతే 59 సంవత్సరాలు దాటకుండా ఉంటారో మహిళలు, వారైతే అప్లై చేసుకోవచ్చు. అంటే ఆ ఇంట్లో రేషన్ కార్డులో ఒకవేళ కనుక ఇద్దరు లేడీస్ ఉన్నా, ముగ్గురు లేడీస్ ఉన్నప్పటికీ కూడా ఎవరికైనా అర్హత ఉంటే కనుక వారు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ వారికి అర్హత లేకపోతే వేరే వాళ్ళన్నా అప్లై చేసుకోవచ్చు. అదే రేషన్ కార్డులో ఉన్నవారు వీరే అప్లై చేసుకోవాలని చెప్పేసి ఎక్కడ చెప్పలేదండి. కాబట్టి ఆ ఇంట్లో ఎవరైతే తల్లి ఉంటారో తల్లి, లేదా పిల్లలు ఉంటారో పిల్లలు కూడా అప్లై చేసుకుని అయితే ఈ యొక్క పథకాన్ని అయితే పొందొచ్చు. కానీ ఇంటికి ఒక్కరికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయండి. ఇదైతే గమనించాలి. ఆ రేషన్ కార్డులో ఉండాలి. మిగతా ఎవరైతే సభ్యులు ఉంటారో వారందరూ కూడా ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి పెన్షన్ అంటే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాదండి, ప్రభుత్వం నుంచి ఉద్యోగం చేసిన తర్వాత రిటైర్మెంట్ అయిపోయినప్పుడు పెన్షన్ వస్తుంది కండి, ఆ యొక్క పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ అయితే అయ్యి ఉండకూడదు, తీసుకుంటూ ఉండకూడదు. ఒకవేళ కనుక మీ ఇంట్లో కనుక 2 రేషన్ కార్డులు సపరేట్ రేషన్ కార్డులు ఉన్నట్లయితే కనుక 2 రేషన్ కార్డులకి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. లేదా ఒకటే రేషన్ కార్డు ఉంటుంది కంటే చాలా వరకు ఆ ఒక్క రేషన్ కార్డుకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఆడబిడ్డ పథకాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. వారికి ఆర్థికంగా భరోసానిచ్చేందుకు మహిళల ఖాతాలో నేరుగా 2 విడతల్లో 9,000 చొప్పున వేయచ్చు. లేదంటే కనుక ఇండివిజువల్గా విడతల వారీగా కూడా వేసే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. దీనిపైన మనకి క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉంది. అయితే పథకం అయితే ఖచ్చితంగా 2026 సంవత్సరంలో అయితే వస్తుందండి. అయితే మనకి ఈ యొక్క జనవరి నెలలో నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ కనుక నోటిఫికేషన్ వచ్చినట్లయితే కనుక పథకాన్ని అమలు చేయడం కూడా చాలా ఫాస్ట్గా అయితే ఉంటుందండి. ఇక మహిళలకు సంబంధించి మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నారండి. ఆ యొక్క సంక్షేమ పథకాలు ఏంటనేది మీకైతే చెప్తానండి. మీకు రాష్ట్రంలో ఉచిత ఇళ్ల పట్టాలకు సంబంధించి, ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే అప్లికేషన్స్ తీసుకుంటున్నారండి ప్రతి గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా. ఒకవేళ కనుక మీ ఏరియాలో మీ ప్రాంతంలో తీసుకోలేదు అంటే కనుక అక్కడ కూడా తీసుకుంటారు. వెయిట్ చేయండి, కంగారు పడద్దు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఇంకా అఫీషియల్గా అయితే ఎటువంటి అప్డేట్ రాలేదని వారైతే చెప్తున్నారు. కాబట్టి ఎవరికైతే ఇళ్ల స్థలం అనేది ఇంకా లేదో, ఎవరికైతే ఇల్లు లేదో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. అప్లికేషన్ అనేది ఇచ్చేయండి. లేదంటే గనక మీరు తర్వాతన్నా ఇవ్వచ్చు. మనకి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంకా మనకి బ్రీఫ్‌గా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఎందుకంటే ఆల్రెడీ పాత సైట్‌లకు సంబంధించి, పాత ఇల్లుకి సంబంధించి ఇంకా గందరగోళం అయితే నెలకొందండి. ఇంకా చాలామంది కట్టుకోలేదు. కొన్ని కొన్ని చోట్లయితే యోగ్యకరంగా లేవు ఇళ్ల స్థలాలని ఈ విధంగా చాలామంది కంప్లెయింట్లు చేసి ఇళ్ల స్థలాలు కూడా వదిలేసి అయితే ఉన్నారండి. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు పంపిణీ చేస్తుంది. మళ్ళీ దానికి సంబంధించి ఇళ్ల స్థలం వచ్చిన తర్వాత లోన్‌లయితే పంపిణీ చేస్తున్నారు. ఆ లోన్‌లు ఇచ్చిన తర్వాత ఇల్లు కట్టుకునే విధంగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైతే జెన్యూన్ పర్సన్స్ ఉంటారో వారికి మాత్రమే ఇళ్ల స్థలాలన్నీ కూడా వచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి, వారి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకుండి ప్రెజెంట్ అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర అయితే పెట్టమని చెప్పారు. అయితే ఇదంతా కూడా ప్రెజెంట్ డేటా కింద పెట్టినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే అప్లికేషన్ స్టాటస్ అడుగుతుందో, అదే అప్లికేషన్స్ అన్ని ఓపెన్ చేస్తది అంటే నోటిఫికేషన్ ఇస్తుందో, సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేయండి అని చెప్పేసి, అప్పుడైతే ఇంకా ఎక్కువ మొత్తంలో అప్లికేషన్స్ అయితే వస్తాయండి. అప్పుడు మనకి ఫిల్టరేషన్స్ కూడా చాలా వేగంగా జరుగుతదండి. ప్రజెంట్ ఏంటంటే పొలిటికల్ ప్రెషర్స్ వల్ల తీసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. కాబట్టి ఆ ప్రజెంట్ ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయో వారికి ఒక నమూనా రావాలి కాబట్టి ప్రజెంట్ ఈ యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే జీవో నంబర్ 23 అయితే గతంలో తీసుకొచ్చిందండి. అందులో మార్గదర్శకాలన్నీ కూడా ఉన్నాయండి. కానీ దానికి సంబంధించి ఫర్దర్‌గా ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి ఎటువంటి ఇది కూడా లేదు. అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం సంబంధించి లోన్ అనేది ఇస్తారండి ఇళ్ల స్థలాలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి లోన్ అనేది మీరు ప్రజెంట్ ఇళ్ల స్థలం ఉంటే గనక లోన్‌కైతే అప్లై చేసుకుంటే ఇల్లు అయితే కట్టుకోవచ్చండి. ఈ యొక్క పథకం సంబంధించి చాలా మందికి తెలియదండి. ఈ యొక్క పథకం ద్వారా మనకి 3 లక్షల వరకు కూడా లోన్ అయితే సబ్సిడీ రూపంలో అయితే వస్తదండి. 3 లక్షల వరకు కూడా లోన్ తీసుకున్న తర్వాత మనం ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క లోన్ అనేది మనకి ఇప్పుడు చూసుకుంటే గనక 1,80,000 అనేది గతంలో అయితే ఇచ్చున్నారు. మళ్ళీ ఇప్పుడైతే దీన్ని పెంచుతాను అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ గనక 3 లక్షలు ఇస్తే గనక ఇల్లు కట్టుకోవడానికి మనకి చాలా వరకు అవసరం అవుతాయండి. ఆ యొక్క డబ్బులు చాలా వరకు యూజ్ అవుతాయండి. ఎందుకంటే మధ్యతరగతి ఇల్లులు, చిన్న ఇల్లులు కట్టుకునేటప్పుడు ఈ యొక్క డబ్బులన్నీ చాలా ఎక్కువ మొత్తంలో వస్తుంది కాబట్టి. ఇక్కడ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మహిళలకి, డ్వాక్రా మహిళలకి కొన్ని పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఆ పథకాల కోసం మీకు పైపైనే చెప్తానండి. ఎందుకంటే వీడియో అనేది లెంత్ అయితే అయిపోతుంది. ఆ పథకాలు ఏంటంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. సున్నా వడ్డీ పథకం అనేది 20 లక్షలు తీసుకున్న ఒక డ్వాక్రా గ్రూప్‌కి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుంది. అదేవిధంగా 10 లక్షలు తీసుకున్న డ్వాక్రా గ్రూప్‌కి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతది. ఎందుకంటే ఇక్కడ సున్నా వడ్డీ పథకం ఏ రకంగా వర్క్ అవుతుందంటే, డ్వాక్రా మహిళలు లోన్ తీసుకుంటారు కదండీ 10 మంది సభ్యులు. 10 మంది సభ్యులు లక్ష కింద తీసుకుంటే గనక 10,000 అవుతది. అది 10 లక్షలు అవుతది. ఈ 10 లక్షల పైన బ్యాంకులనేవి ఇంట్రెస్ట్ ఏస్తాయి. ఈ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తదంటే మాఫీ చేస్తదండి. ఇలా మాఫీ చేసేస్తది. అంటే ఇంట్రెస్ట్‌నే మాఫీ చేస్తదండి. ఇక్కడ మీకు అసలు ఉండిపోద్దండి. అసలనేది మీరు కట్టుకుంటే చాలండి. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతది. మీరు 20 లక్షలు తీసుకున్నా, 10 లక్షలు తీసుకున్నా, లేదంటే గనక మీరు 8 లక్షలు తీసుకున్నా, లేదా ఇంకా మీరు ఎక్కువ తీసుకున్నప్పటికీ కూడా మీకు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా 20 లక్షల పైన వడ్డీ మాత్రమే మాఫీ అవుతది. 10 లక్షల పైన వడ్డీ మాత్రమే మాఫీ అవుతదండి ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం అనేది చాలా యూజ్‌ఫుల్ అయినటువంటి పథకం అండి. ఇక అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే డ్వాక్రా మహిళలకే నూతనంగా ఆలోచించి మరో 2 సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. అది ఎగస్ట్రాగా యాడ్ చేసిందండి. ఎగస్ట్రాగా యాడ్ చేసి తీసుకొస్తుందండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలనేవి 2 ఒకటే పథకం అండి. ఈ పథకం ద్వారా ఏం చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు చదువుకుంటారో వారి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం 2 లక్షల వరకు లోన్ అయితే ఇస్తుంది. ఆ యొక్క లోన్ అనేది పావలా ఇంట్రెస్ట్ పైన లోన్ అయితే ఇస్తుంది. 2 లక్షలు అయితే పొందొచ్చండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా డ్వాక్రా మహిళల పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతే గనక 1,00,000 రూపాయలు అయితే లోన్ అయితే ఇస్తుందండి, వారి పెళ్లి ఖర్చుల నిమిత్తం. ఇది కూడా చాలా మంచి పథకం అండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా ఈ 2026 సంవత్సరంలో మొదలు కాబోతున్నాయండి. ఇక దీని తర్వాత చూసుకుంటే గనక రివాల్వింగ్ ఫండ్ కింద 15,000 అయితే ప్రతి డ్వాక్రా గ్రూప్‌లో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అయితే జరిగింది. ఆ యొక్క డబ్బులు కూడా అందరి ఖాతాలో కూడా పడ్డాయండి. ఒకవేళ గనక మీకు పడకపోతే గనక ఒకసారి పడ్డాయి లేదని చెప్పేసి మీరైతే మీ యొక్క బ్యాంక్‌కెళ్ళి అయితే చెక్ చేసుకోండి. ఈ రకంగా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుందండి. ఈ యొక్క